శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో చాలామంది ఏమంటున్నారంటే, మా ఇంట్లో అసలు ఏం పరిస్థితులు బాగుండట్లేదు. అయితే ఇవి మామూలుగా దేవుడు వచ్చేవాళ్ళు, ఇంట్లో అమ్మవార్లు కానీ లేకపోతే ఏదైనా దేవుడు వచ్చేవాళ్ళము, వాళ్ళు ఏదో దేవుడి మహిమ అనుకుంటారు కదా. అయితే అది చాలా పొరపాటు. ఎప్పుడే కానీ మన ఇంట్లో ఉన్న అమ్మవారు మనము వాళ్ళని పట్టించుకోకుండా, పట్టించుకోకుండా ఉంటే వాళ్ళు ఏదో మహిమ అనేది మనపై చూపిస్తారు. కానీ మనం వాళ్ళకి పూజలు చేస్తున్నా కానీ, పోను రోజు దీపారాధన చేస్తున్నా కానీ మన ఇంట్లో ఇబ్బందులు వస్తున్నాయి అంటే అది ఎప్పుడు అమ్మవారు కాదు, అది మన కర్మ అని అర్థం చేసుకోండి. ఇంకొకటి, ఈ ఎక్కువ యాక్సిడెంట్లు అవుతుంటాయి కదా, ఈ యాక్సిడెంట్లు ఎవరికైతే అవుతున్నాయో వాళ్ళది కర్మ అనేది, అంటే మన పూర్వీకుల నుంచి ఒక కర్మ అనేది ఉంటుంది. ఆ కర్మ వల్ల ఏమవుతుందంటే ఇంట్లో వాళ్ళకు యాక్సిడెంట్లు కావడము ఇట్లా జరుగుతుంది. అంటే వాళ్ళు చనిపోవడము, లేకపోతే కాళ్ళు చేతులు ఇరిగిపోవడం, ఇది మన పెద్దలు చేసిన ఒక కర్మ. అది మనము ఒకరితోటి అనుభవించాల్సి ఉంటుంది కాబట్టి అది ఆ కర్మ వచ్చినప్పుడు వాళ్ళకు ఇలా జరుగుతుంది. అంతేగాని ఇంట్లో ఉన్న అమ్మవార్లు ఇబ్బంది చేసి, ఎందుకంటే ఒక ఇంట్లో మనం ఇబ్బంది పడుతుంటే అదే ఇంట్లో అమ్మవారు ఉండి ఎలా చూసుకుంటూ ఉంటుంది చెప్పండి. ఈ తల్లి ఇప్పుడు బిడ్డలు బాధపడితే తల్లి చూసుకుంటూ ఉంటుందా? ఉండదు కదా. అమ్మవారు కూడా అంతే. కాకపోతే మనల్ని మార్చుకోవడానికి ఏవో చిన్న చిన్న ఇబ్బందులు కలిగిస్తుంది, అంతేగాని మరీ ఇంత యాక్సిడెంట్లు కావడము ఇవన్నీ, అంటే ఇలాంటి పనులు ఇట్లా ఇబ్బందులు అనేది ఎప్పుడూ చేయదు. దయచేసి మీరు ఎవ్వరు చెప్పినా నమ్మకండి. ఎందుకంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే, మాకు ఇంట్లో యాక్సిడెంట్ అయితే మీరు పండుగ చేసలేరు, లేకపోతే మీరు ఏదో తప్పు చేసిండ్రు, మీరు అమ్మవారికి సరిగా పండుగ ఏదో ఒకటి చెప్తుంటారు కదా. వీటిని ఎప్పుడు నమ్మకండి. అమ్మవారు ఎప్పుడూ అలా చేయదు. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పినా కదా, ఒక తల్లి బిడ్డకి ఏ బంధం ఉంటుందో అమ్మవారికి మనకు కూడా అదే, మనం కూడా అమ్మవారి యొక్క బిడ్డలం కాబట్టి అలాంటి ఇబ్బంది ఏం లేదు. మీకు కర్మ అనేది ఉంటుంది. అయితే ఇలాంటి కర్మలు మనం తొలగించుకోవాలంటే రోజు మనం మీరు <clears throat> విష్ణుమూర్తినన్నా స్మరించండి, లేకపోతే శివుడినన్నా స్మరించండి. అయితే ఈ కర్మలు తొలగించేది మాత్రం మనకు పరమేశ్వరుడు. విష్ణుమూర్తి కన్నా మనకు పరమేశ్వరుని ఎక్కువగా ఆరాధిస్తే, రోజు మనము ఏదో జపమో ధ్యానంలోనో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని స్మరిస్తూ ఉంటే ఈ కర్మలు అనేటివి తగ్గుతవి. మనము విష్ణుమూర్తిని స్మరిస్తున్నా కానీ విష్ణుమూర్తి మనకు లోకాధిపతి కాబట్టి, అంటే కలియుగానికి ఆయననే అధిపతి కాబట్టి కర్మ అనేది ఈ ఖచ్చితంగా కానీ పరమేశ్వరిని మనం నమ్ముకుంటే ఆ కర్మ మన దగ్గరికి రాకుండా చేస్తాడనమాట. అంటే అనుభవించేస్తాడు, కాకపోతే అది ఏదో చిన్నగా అనుభవించి పంపించేస్తాడు అనమాట. అంటే కింద పడి కాళ్ళు చెయ్యో ఇరగాల్సి ఉంటే ఏదో కింద పడి చిన్నగా రక్తం కారడము, ఏదో మన తట్టు తగులుతుంది అంటారు కదా, తట్టు తగిలిందంటే అంటుంటాం కదా మనము, అంటే రోడ్డు పోటు పోతుంటే తట్టు తగిలి కింద పడగా ఆ విధంగా నన్న ఏదో విధంగా మనకు పరమేశ్వరుడు అనేది చేస్తాడు. కాబట్టి మీ ఇష్టం, మీరు విష్ణుమూర్తినైనా స్మరించండి, లేకపోతే పరమేశ్వరునైనా స్మరించండి. రోజు 10 నిమిషాలు లేదా 15 నిమిషాలు ఆయన ఓం నమో నారాయణాయ లేకపోతే ఓం నమ శివాయ ఇట్లా స్మరిస్తూ, లేదు మీ ఇంట్లో మీ అమ్మవారే ఉందనుకోండి, మీ అమ్మవారు ఉన్న ఏ అమ్మవారు ఉందో అమ్మవారిని, లేకపోతే ఓం శ్రీమాత్రే నమః అని ఇట్లా స్మరిస్తుంటే ఈ కర్మల నుంచి మనము బయటపడతాము. అంతేగాని అమ్మవార్లు ఇలా చేస్తారని ఎప్పుడు అనుకోకండి. అయితే ఈరోజు మనము ఈ కర్మల నుంచి నిజంగా ఇలాంటి కర్మలు ఉన్నా కానీ, లేదు మా ఇంట్లో ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ ఉంది, ఊరికే మా ఇంటికి దిష్టి దోషాలు తగులుతున్నాయి, మమ్మల్ని చూస్తే ఓరుస్తలేరు, ఇలాంటివన్నిటి గురించి నేను ఎన్నో పరిహారాలు చెప్తున్నా కదా. అయితే ఈరోజు కూడా ఇంట్లో ఈ పొగ వేయడం వల్ల ఇంట్లో వాళ్ళ మనసు అనేది ప్రశాంతత ఉంటుంది ఫస్ట్. అంటే ఈ పొగ వేసుకోవడం వల్ల ఇంట్లో వాళ్ళకు చెడు ఆలోచనలు రాకుండా చేస్తుంది అన్నమాట. మీరేం లే, మీకు ఇంట్లో ఎవరికైతే ఇంటి దేవుడు నరసింహస్వామి ఉంటే ఈ పొగ వేసుకోకూడదు. ఇప్పుడు మనము రావి చెట్టు అందరికి తెలుసు కదా, రావి చెట్టు ఒక అంటే రావి చెట్టుకు మీద ఉన్న చెక్క బెరడు అంటారు కదా, చెట్టు యొక్క బెరడు, అదేవిధంగా వేపాకు పొగ, ఈ రెండు అంటే వేపాకు ఈ రావి చెట్టు బెరడు అంటే మీద ఉన్న చెక్క లాంటిది తీసుకొచ్చి మీరు పొడి ఎండబెట్టి, పొడి నీడలోనే ఎండబెట్టారు. ఎండకు పెడితే వాటిలో శక్తి అనేది తగ్గుతుంది కాబట్టి నీడలోనే ఎండబెట్టుకొని మీరు వాటిని ఒక పొడిలాగా చేసి మీరు ఇంట్లో పెట్టుకొని దాంట్లో పచ్చకర్పూరం కలపండి. పొడి అయిన తర్వాత పచ్చకర్పూరం కలిపి మీరు ఒక దగ్గర పెట్టుకోండి. అయితే ఈ పొగ ఎవరు వేసుకోవాలి అంటే ఇంట్లో మీ ఇంటి దేవుడు లక్ష్మీ నరసింహస్వామి ఉంటే మాత్రము రావి చెట్టు పొగ ఇంట్లో వేయకండి. వేప చెట్టుది వేసుకోవచ్చు కానీ రావి చెట్టుది వేసుకోకండి. లేదు మాకు నరసింహస్వామి లేడు, మా ఇంట్లో ఫోటోలు లేవు, ఏం లేవు అనుకున్న వాళ్ళు మాత్రము మీరు రెండు చెట్ల పొగలు వేసుకోవచ్చు, ఇంట్లో పొగ వేసుకోవాలి. అయితే ఇది మంగళవారము లేదా శుక్రవారం లేదా అమావాస్యకు, అష్టమికి ఆ రోజు ఇంట్లో బాగా పొగ చూపించండి. అది కూడా సాయంకాలం పూట, మనము సాయంత్రం పూజ చేస్తుంటాం కదా 5:30 తర్వాత ఇంట్లో బాగా పొగ వేస్తుండని మీకు నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకించి అస్సలు అంటే ఇంట్లో ఎవరి మీదనైనా బాగా నెగిటివ్ ఎనర్జీ ఉండి వాళ్ళని పీడిస్తుంటుంటుంది కదా ఒక్కొక్కసారి. వాళ్ళకి ఏదో మాకు దయ్యాలు కనిపిస్తున్నాయి అంటుంటారు కొందరు, మాకేమో నీడలు కనిపిస్తున్నాయి అంటారు, మాకు ఈ ఏవో మనుషులు సరిగా కనిపిస్తలేదు, ఏదో దయ్యం కనిపించినట్లు ఇలాంటివి అంటాయి కదా. వాళ్ళకు కూడా ఈ దృష్టి దోషం అనేది మంచిగా అనిపిస్తుంది, అంటే కనిపిస్తుంది అనమాట ఇట్లా ఈ పొగ వేసుకోవడం వల్ల. ఇంకొకటి ఏంటిదంటే, లేదు మాకు కర్మ, ఇంట్లో కర్మల వల్ల మేము ఇబ్బంది పడుతున్నామా, లేకపోతే మాకేమన్నా ఇంట్లో ఉన్న దేవుడా, లేకపోతే మేము ఏమన్నా ఇంట్లో మాకున్న అమ్మవారిని సరిగా పూజించట్లేదా, ఇది అమ్మవారి మాయన, దేవుడు మాయన, లేకపోతే మా కర్మ మాయన అని తెలుసుకోవడానికి అష్టమి రోజు అష్టమి లేదా అమావాస్యకు మనకు కాలభైరవుడు, వీరభద్రుడు అయితే వాళ్ళ అప్పుడు అష్టమికి అమావాస్యకు నిమ్మకాయల మాల అనేది వేస్తారనమాట. ఎవరికి? కాలభైరవునికి, వీరభద్రునికి నిమ్మకాయల దండ వేస్తారు కదా. మీరు ఆ గుడికి వెళ్ళి నిమ్మకాయ అంటే ఒక నిమ్మకాయ తెచ్చుకోవాలి, స్వామి మెడలో వేస్తారు కదా, వాటి నుంచి ఒక నిమ్మకాయ. లేదు మాకు ఉంటే ఉంటే ఇప్పుడు వీరభద్రుడు గుడి చాలా శివాలయంలోనే ఒక సైడ్ ఉంటుంది, కాలభైరవుడు కూడా శివాలయంలోనే ఒక సైడ్ ఉంటుంది. పెద్దగా పూజలు అయితే అష్టమి రోజు అమావాస్య రోజు అయితే గుమ్మడికాయ దీపాలు ఏదో ఒకటి అక్కడ పూజ అనేది చిన్నగా చేస్తారనమాట. అయితే లేదు అట్లా వేయరు అనుకుంటే మాత్రం మీరే ఇంటికా నుంచి ఒక నిమ్మకాయ, ఒక 5 నిమ్మకాయలు లేకపోతే ఒక 9 నిమ్మకాయలు మీరు దండలాగా చేసి తీసుకెళ్ళి స్వామివారికి వేసిన తర్వాత మీరు ప్రదక్షిణ చేసి అక్కడ శివాలయము ఇంకా అమ్మవారు ఉంటే వాళ్ళకు కూడా ప్రదక్షిణ ఫస్ట్ వీళ్ళ దగ్గరకు పోయి నిమ్మకాయల దండ వేసి మీరు అన్ని దేవుళ్ళకు ప్రదక్షిణలు చేసి నమస్కరించుకు ఇంటికి వచ్చేటప్పుడు ఆ నిమ్మకాయల మాల మీరు ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకొని మీ యొక్క సింహద్వారంకి బయట కాదు లోపటి భాగాన తగిలించండి. మీకు ఈ నిమ్మకాయల మాల తొందరగా మీకు మురిగిపోయి, ఇప్పుడు కొన్ని నిమ్మకాయలు అయితే తొందరగా మురిగిపోతాయి, లేదు నిమ్మకాయల మాల మురిగిపోకుండా ఒట్టిగా ఎండకపోతాయి, కొన్ని ఏమో అట్లాగే ఉంటాయి, ఎండకపోతుంటాయి. ఎండకపోతేనేమో మీకు మీ యొక్క కర్మ అనుసారంగా మీ ఇంట్లో ఇబ్బందులు అనేవి అనుభవిస్తున్నారు. లేదు మీకు నిమ్మకాయలు తొందరగా మురిగిపోయి కారుతున్నాయి అంటే మాత్రం మీరు ఇంట్లో ఉన్న అమ్మవారుకు ఏదో ఒక, అంటే మీరు పూజలు చేయట్లేదు, లేకపోతే ఏదో మొక్కుబడి లేదా ఏదో ఒకటి మాత్రం ఉంటుందని మీరు ఇది సంకల్పం చేసుకోండి. సంకల్పం చేసుకో లేదు మాకు ఏ అమ్మవారు లేదు అయినా మాకు నిమ్మకాయలు ఇది మురిగిపోతున్నాయి అంటే మీకు దోషాలు ఎక్కువ ఉన్నట్లు, అంటే గ్రహస్తే మీకు ఇవి దిష్టి దోషాలు కానీ ఈ నెగిటివ్ ఎనర్జీలు ఎక్కువ ఉన్నట్లు, ఎండకపోతే మాత్రం మీరు కర్మానుసారంగా అనుభవించాల్సినవి అనుభవిస్తున్నట్లు. ఈ పొగ మాత్రం ఖచ్చితంగా వేసుకోండి మీరు అష్టమికి అమావాస్యకు ఇట్లా వేసుకుంటే ఉంటే చెప్పిన కదా, నరసింహస్వామి ఉంటే మాత్రం ఇంట్లో రావి చెట్టు పొగ వేసుకోకండి. పచ్చకర్పూరము, వేపాకు పొగ, రావి చెట్టు ఇది వేసి చూడండి, మీకే తెలిసిపోతుంది అనమాట. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.